Good evening. ఈరోజు మటన్ బిర్యానీ చేశాను. చూసింది చూసి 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 ఏం చూస్తారులేండి, మటన్ బిర్యానీ అన్నా చికెన్ బిర్యానీ అన్నా ఒకటే దమ్ పెట్టేస్తాను కాబట్టి చాలా బాగుంటుంది. కాకపోతే ఏదైనా మాట్లాడాలి, అప్పుడే వీడియో ముందుకు వెళ్తుంది. ఏం మాట్లాడదాం టాపిక్? బయట చాలా వింటున్నానండి, పేరెంట్సు కాంచన అమ్మా నాన్న లాగా అని చెప్పి ఒకటి నాకు అనిపిస్తుంది అనమాట. కాంచనాకి మ్యారేజ్ చేయకుండా హీరోయిన్ కాంచన ఆవిడ్ని బాగా వాడుకొని వాళ్ళ అమ్మా నాన్న తరిమేశారని. అది ఎందుకోనండి, చిన్నప్పటి నుంచి చిన్నప్పుడు చాలా బాధేసేది. కానీ అది ఒక సైడ్ చూస్తే మా వారికి అలాగే జరిగిందండి. కానీ మా వారు ప్రేమ ఎక్కువ చూపిస్తారు వాళ్ళ మీదన. దానివలన నేను నష్టపోయింది ఎక్కువే ఉంది. పర్వాలేదులేండి, లైఫ్లో ఎవరో ఒకరు మోసం చేయకపోతే ఎప్పుడు నేర్చుకుంటారు మోసం అనేది కూడా. ఈ మోసపోవడం ఇవన్నీ కామనే కదా. ఇంకొక దానికి వస్తే అసలు లైఫ్ ఎంత చిన్నదిగా ఉందండి అసలు. మోసపోవడం, ఆ తర్వాత మళ్ళీ తేరుకోవడం. అయ్య బాబోయ్, ముందు పిల్లల్ని ఎలా చదివించాలరా అని ఆలోచించుకోకుండా చాలామంది క్రెడిట్ కార్డ్స్ పెట్టడం ఇవన్నీ ఆలోచించి చించి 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 ఏం సాధించేది లేదురా నాయనా బాబు, ఇంకా అనారోగ్యాలు తప్ప. నాకు అలాంటి ఆలోచన థాట్స్ వచ్చినప్పుడు, మా వారు ఇలా చేసినప్పుడు ఈ వీటిలో నుంచి నేను ఎలా బయటపడ్డానా అనేది ఆలోచిస్తుంటే నాకే మ్యాజిక్గా అనిపిస్తుంది. నిజంగానండి, దుర్గమ్మ కొండ మీదకి వెళ్తే నాకుండే మనశ్శాంతి అంతా ఇంత కాదు. అమ్మవారు చాలా కాపాడారు నన్ను. వెంకటేశ్వర స్వామిని కూడా నమ్ముకుంటాను. అందరి దేవుళ్ళు నన్ను కాపాడుకుంటూ వస్తున్నారండి. నా లైఫ్ అంతా దేవుళ్ళ అంటే ఒక మెరాకిల్ జరుగుతూ ఉంటుంది. ఒక నష్టం జరిగిన తర్వాత దాంట్లో నుంచి నేను ఎలా మె మెరాకిల్గా బయటపడుతుంటాను అనమాట. ఇంకా అంతకు మించి ఎక్కువ చెప్పకూడదేమో, బాగోదు. ఏం చెప్తాంలేండి, అన్నీ చెప్పలేము, ప్రతిదీ చెప్పలేము అనమాట. లైఫ్ చాలా చిందరబందరగా కనిపిస్తుంది అసలు. అయితే బాబుని ఎలా చదివించాలి ఏంటనేది అలా ఎక్కువ ఆలోచించేసి మైండ్ ఖరాబ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనీ ఉన్నంత మాత్రాన చదువు రాదండి, అట్లాగని గుడ్ ఫ్యామిలీ ఉన్నంత మాత్రాన చదువు రాదండి. అది వాళ్ళ తలరాతలే అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎన్నో పూజలు చేశాను, కానీ నా లైఫ్లో ఎందుకు ఇలా జరుగుతుందని నాకే తెలియదు. తెలియనప్పుడు నేనేం చేయగలను, ఏం చేయలేను కదా. లైఫ్ అంటే అంతే, ఏం జరుగుద్దో ఏం జరగదో అనేది ఆలోచించుకుంటూ ముందుకు పోతూ ఉంటే అదే గడిచిపోయిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటూ ఉంటాము. చాలా చాలా చెప్పాలనుకుంటానండి, ఏమీ చెప్పలేకపోతున్నాను.
అది కాక నేను గట్టి గట్టిగా అరుస్తున్నాను ఈ మధ్య, దానివల్ల నాకు త్రోట్ కూడా అంత హెల్ప్ఫుల్గా సహకరించట్లేదు. అన్నిటికీ అరిచేసి గొంతు బాగా రఫ్ చేసేసాను. అది కాక నాకు ఒక డస్ట్ ఎలర్జీ ఒకటి ఉంది కదండి. మా ఇంటికి వెళ్ళి ఓన్ హౌస్కి క్లీన్ చేసినప్పటి నుంచి నాకు వాయిస్ రావట్లేదు సరిగ్గా. అది తంతికల్స్ అంటారనమాట, డస్ట్లో ఉండే బ్యాక్టీరియా, బ్యాక్టీరియా కానీ ఫంగల్ అంటారు దాన్ని, ఏదో నాకు తెలియదండి, ఫంగలే అంటారు, అది ఫంగల్ అనమాట, తంతికలు అంటారు. అవి అవి ఒకసారి అటాక్ అయిన తర్వాత అంత ఈజీగా అయితే పోదండి డస్ట్ ఎలర్జీ. నాకు కంపల్సరీగా నాకు ఒక టూ త్రీ మంత్స్ వస్తూనే ఉంటుంది. ఇప్పటికీ నేను అక్కడికి వెళ్ళి వన్ మంతే అయ్యింది. అప్పుడు కొంచెం కొంచెం కొంచెంగా ఇప్పుడు ఎలాగంటే ఆ డస్ట్ ఎలర్జీ నన్ను అటాక్ చేసేది కరోనా లాగా. ఫస్ట్ మనకు తెలియకుండా ఎట్లా ఉంటుంది ఒక ఫిఫ్టీన్ డేస్, తర్వాత అటాక్ అయ్యి బాగా ఫ్లమ్ అయిపోవడం, లంగ్స్ అంతా ఫ్లమ్ కాఫ్ పట్టేయడం అట్లాగా. ఇది కూడా వన్ మంత్లో ఫిఫ్టీన్ డేస్ వరకు నాకు అంతగా తెలియలేదు. తర్వాత నేను అరిచే అరుపులకి దానికి దీనికి అంతా కూడి బాగా గట్టిగా ఇప్పుడు వాయిస్ ఇస్తుంటే గాల్లో అలా తేలిపోయిన వాయిస్ లాగా అయిపోయింది. అది కాక టూ టైమ్స్ గట్టిగా అరిచానంటే ఆ రోజుకి ఇంకా ఇలాగే హస్కీ వాయిస్ లాగా అయిపోతుంది. మరీ హస్క్ హస్క్ అయిపోయింది అనమాట. నేనేం మాట్లాడుతున్నానో మీకేం అర్థమవుతుందో తెలీదు. షా షాజీరా కూడా వేస్తున్నానండి. జీలకర్ర ఆయిల్లో వేస్తే చేదొస్తుంది అన్నారని ఇది జీలకర్ర కానీ సోంపు కానీ వేయట్లేదు ఆయిల్లో, సపరేట్గా వేస్తాను. వాటర్లో మరగబెట్టేటప్పుడు రైస్లో వేస్తున్నాను. ఈ ఏముంటుందండి బిర్యానీలో, అందరూ రెసిపీలు చూపించినట్టే కదా, నేనేమన్నా కొత్తగా చూపించేది ఇక్కడ ఏం లేదు. బిర్యానీ మామూలుగా ఇంట్లో చేసుకుందే కాబట్టి, కాకపోతే టేస్ట్ అలా వస్తుందన్నమాట, హోటల్ స్టైల్లో ఉంటుంది. ఆ వేడి మీద అన్ని ఉల్లిపాయలు వేస్తే తీయగా బాగుంటుందండి. మళ్ళీ నిమ్మకాయ పిండుతాము. చిన్ని చిన్ని చిట్కాలండి ఇవన్నీ. రైస్ని హాఫ్ బాయిల్ చేసి పైన లేయర్ లాగా వేయడం, మటన్ బాగా ఉడికి వాటర్ అంతా అయిపోయిన తర్వాత అది ఇంకా స్మూత్గా రావడానికి హాఫ్ గ్లాస్ వాటర్ వేసి మళ్ళీ ఉడికించడం. చిన్న చిన్న టిప్స్ చేస్తూ ఉంటే మీకే అలవాటు అయిపోతుంది. కొత్తగా చూ చేసుకునే వాళ్ళైతే ఒకసారి చూడండి ఏంటి ప్రాసెస్ అనేది ఎలా కంటిన్యూ అవుతుంది అనేది, ఉల్లిపాయలు ఎలా వేపాను ఏంటనేది అంతా. ఏంటిది గంటి కూడా ఆడే వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయాను నేను, ఇంకంతే అలా వెళ్ళిపోతూ ఉంటానన్నమాట. మెమరీ లాస్ అయిపోతూ ఉంటుంది దీంట్లో. ఏం చేద్దామండి, ఎవరు వింటారు ఇలా పెట్టి సోదంతా చెప్తే, ఎవరు వినరు. ఏంటమ్మా నీ సోది అంటారు.
కొంచెం కట్ చేశానండి, అందుకే అలా బిర్యానీ. ఒకసారి నేను ఆ మటన్ వేసిన తర్వాత వాటర్ అంతా ఎగిరిపోయిందండి. చాలా ఎక్కువ పెరుగు వేసాను, పుల్లటి పెరుగు. అంటే మనం చికెన్ చేసుకునేటప్పుడేమో సాఫ్ట్ పెరుగు వేస్తే చాలా సరిపోతుంది, కానీ మటన్కి మాత్రం ఆ టేస్ట్ ఆ స్మెల్ రావాలంటే దానికి కొంచెం పులుపు ఉండాలండి మటన్కి. అందుకని పుల్లటి పెరుగు వేస్తే బీభత్సమైన బిర్యానీ వాసన వస్తుంది, అసలు కమ్మగా తగులుతుంది అనమాట. వాటర్ బాయిల్ పెట్టేశాను, కొంచెం ఆయిల్ పోసేసాను. ఈ బిర్యానీ చేసుకుంటే అసలు ఎంత డెడ్ ఈజీ అంటే అన్ని ఇంగ్రీడియంట్స్ కడిగి పెట్టేసుకుంటే టూ మినిట్స్లో అయిపోతుందండి. మనకు పెద్ద గిన్నెలు కూడా పడవన్నమాట. ఈ కర్రీలు అనుకోండి, దానికి నంచుకునే దానికి ఫ్రైడ్ అని ఫ్రైస్ కావాలనిపిస్తుంది, రైస్ వేడిగా ఉండాలి, అన్నీ కావాలన్నమాట. ఈ బిర్యానీ అనుకో ఒక్క బిర్యానీ చాలా, రైతా కూడా అవసరం లేదనిపిస్తుంది నాకు తెలిసి. ఎక్కువ రైతా తినరు ఇంట్లో. ఆడ కూడా మనం హోటల్లో వెళ్తే చిన్న గిన్నెకి వేసిస్తారు, బుజ్జి గిన్నెకి. అది నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది. ఏమైనా తింటామా పెడతామా దాన్ని? తినం కదా. మంచి హోటల్స్కి వెళ్తే చిక్కంగా ఒక కొంచెం ఇస్తారు, అది కూడా ఏమైనా తింటామా? అది కూడా తినము. దాంట్లో మనకి చిక్కదనం వస్తుంది అంటే సోయా పౌడర్ కలుపుతారండి, అందుకే అంత చిక్కంగా కనిపిస్తుంది. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత పెరుగు సేవ్ చేయడం బాగానే ఉన్నా పెరుగు అలాగే బాటిల్స్ తీసుకోవడం, కట్ ప్యాకెట్లు, అదే ఐస్ క్రీమ్ డబ్బాలాగా ఉంటాయి కదా, అంతంత తీసుకున్నందువలన అవి ఒక్కొక్క పెరుగు చూస్తేమో మనకి దొడ్లా కనిపిస్తుందండి, దొడ్ల పెరుగు. మళ్ళీ ఇంకోటి ఏందో కనిపిస్తుంది. ఆ రెండు తీసుకున్నప్పుడు డైరీ డైరీ పెరుగు అని ఒకటి కనిపిస్తుంది. అవన్నీ సోయాలు కలిపినటివేనండి, చిక్కంగా ఉంటాయి అన్నమాట, గట్టిగా పెరుగులా. ఈ సోయాలు ఎక్కువ వాడకూడదు అంటారు, ఎక్కువ వాడితే ఏం లేదు మనకి థైరాయిడ్ లాంటి డిసీజులు వస్తాయంట. జాగ్రత్తగా ఉండాలండి వాటిల్లో. ఏం బిర్యానీ చేసిందే చేస్తాను, ఏంటో అలా చేసుకుంటూ వెళ్తుంటాను. ఇంట్లో బాబునంతసేపు వండుతానండి, మా వారికి వచ్చేసరికి ఏం వండుతాను, ఏ వాటర్ ఎక్కువ అయిపోయింది దాంట్లో. ఐదు లీటర్ల కుక్కర్ అండి అది. నేను ఒక కేజీ బియ్యం వేసాను, ఇంకా త్రీ లీటర్స్ వాటర్ వేస్తే సరిపోద్ది అనుకుని ఫైవ్ లీటర్స్ అయిపోయినట్టున్నాయి, వాటర్ నిండిపోయిందనమాట. తర్వాత ఒక గ్లాస్ తీసేసాను, అది బాయిల్ అయిపోయిన తర్వాత దీని మీద వేసేస్తాను, అంతే కదా. చాలా డెడ్ ఈజీ అంటాం కానీ చేసేటప్పుడు చాలామందికి చాలా తిక్క తీరిపోద్ది అనమాట. అన్నీ కడుక్కోవాలి, ఏం ఇంగ్రీడియంట్స్ వేసారో లేదో చూసుకోవాలి. నేనైతే మొగ్గ, చెక్క, బిర్యానీ ఆకు, ఇంకా అనాస పువ్వు, ఇంకా ఏవో ఉన్నాయి, షాజీరా, సోంపు, జీలకర్ర కూడా వేస్తాను, ఎందుకంటే అరుగుదల బాగుంటుందనండి.
ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. మరాఠీ మొగ్గలు నల్లగా ఉంటాయి కదా, అవన్నీ తెచ్చి అవి వేసే లోపల చాలా ఫంగల్ పట్టేసిందండి, పాడైపోయి. మొన్న నవంబర్లో వాడలేదు కదా కార్తీక మాసం అని టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అప్పుడు తెచ్చిన ప్యాకెట్లు అవి ఏమంత ఎక్స్పైరీ అవ్వవు అనుకొని తెచ్చుకొని పాడేశాను. ఇంకా తర్వాత కాట్ వాటి కాస్ట్ చూసిన తర్వాత ఏమి లేకపోతే అనిపించింది. గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, దాన్ని వేసేస్తున్నాను. టేస్ట్ అయితే బాగా వస్తుందండి, తినేదానికి మాత్రం నో ప్రాబ్లం. బిర్యానీ టేస్ట్లో ఉంటుంది. ఎందుకంటే బిర్యానీలో ఉండే ఆ మాంస ఫ్లేవర్ ఉంది కదా, అది బాగా దమ్ములో పడుతుందండి, సూపర్గా పడుతుందన్నమాట. ఈ రైస్లో కూడా సాల్ట్ ఎలా వేయాలంటే, వారేవా షెఫ్ గారు ఉన్నారు కదండి, సంజీవ్ సంజయ్ గారు, ఆయన చెప్పింది ఏంటంటే సముద్రపు ఉప్పు లాగా ఉంటే చాలు అని. నేను ఎప్పుడో సిక్స్త్ క్లాస్లో బీచ్కి వెళ్ళానండి. సముద్రపు ఉప్పు ఉప్పుగా ఉంటుందని నాకు అప్పటి వరకు తెలియదు. నిజం అంటే చిన్న ఏజ్ కదా, వాళ్ళు సిక్స్త్ క్లాస్లో ఒక టూర్ తీసుకెళ్ళారనమాట. సముద్రపు ఉప్పు ఉప్పు వాటర్ అనేది తెలీదు మనకి. లెసన్స్లో చెప్పేటి వేరండి, ప్రాక్టికల్ అయ్యేటిది ఒక థ్రిల్లింగ్ అనమాట. మనకంత ఎక్కదనమాట. సముద్రపు ఉప్పు ఉప్పుగా ఉంటుంది అని రాస్తాం కానీ అదేం బుర్రలో ఉండదు, ఏదో నోటితో చెప్పేస్తాం అనమాట. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఆ నీళ్ళు చూసి బాగా డ్యాన్స్ వేసి యాంగ్జైటీలో ఆ నోరు తెచ్చుకొని ఎగురుతుంటే నోట్లో నీళ్ళు పడ్డాయి. ఈ ఉప్పుగా ఉన్నాయి నీళ్ళు అని పెద్దగా అరిచాను అనమాట. నా ఫ్రెండ్స్ అంతా ఆ సముద్రం నీళ్ళు ఉప్పుగా ఉండవు కదా, నీకు తీయగా ఉంటాయా అన్నారు. అని ఓహో, వీళ్ళు వీళ్ళు అంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీలతో బీచ్కి వెళ్ళారనమాట. నేనే లా ఫస్ట్ టైం వెళ్ళింది అక్కడ, అప్పుడు అర్థమైందనమాట, ఓ ఉప్పుగా ఉంటాయా సముద్రం నీళ్ళు అని. అవి గుక్కెడు కూడా తాగడానికి పనికిరావు. నేనేమో ఆత్రంగా ఆ నోరు తెరుచుకుని, నాకు అది ఇప్పటికీ నా కళ్ళల్లో అలా మీకు చెప్పేటప్పుడు విజువల్ విజువల్స్ అలా వస్తున్నాయన్నమాట. ఇలా చాలా చాలా థ్రిల్లింగ్స్ ఉంటాయి నాకైతే. నేను ఎప్పుడు నవ్విస్తూనే ఉంటాను ట్యూషన్లో కానీ, స్కూల్లో కానీ, కాలేజీ డేస్ కానీ. నా పేరైతే మారు మోగిపోతుంటుంది. ఎవరో ఫ్రెండ్స్ అంతా కలిసి ఒక ఫిఫ్త్ ఒక టూర్ బస్కి వెళ్ళారనమాట. వాళ్ళు టూర్ బస్కి వెళ్తే నాకు వాళ్ళు చెప్పిన గోవా ట్రిప్పు అంటే గోవా చూడండి, ఇదే గోవానే వస్తుంది. ఎందుకంటే గోవా మీద చాలా జోకులు ఉంటాయి కదా, ఆ జోకులన్నీ వేసుకుంటా అదొక్కటే గుర్తొస్తుంది కానీ మిగతా ప్లేస్లు ఏమీ గుర్తులేవు అనమాట. వాళ్ళు బెంగళూరు ఇలా అన్ని ఊళ్ళు కవర్ చేసేది ఒకటి ఉంటుంది కదా, ఆ చెన్నై సైడు అవన్నీ కవర్ చేసేది ఏవో వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు టూర్ వెళ్ళారు, వాళ్ళు ఏవో తెస్తున్నారు, అందరికీ తెచ్చారు ఇచ్చారు అక్కడ దాకా. నాకు మాత్రం ఈ పర్టికులర్ పేరు మాత్రం గుర్తుండిపోయి వాళ్ళని ఎక్కిరించడం, నేను నవ్విపిస్తూ ఉంటాను, ఎక్కడున్నా నవ్విపిస్తానండి. నన్ను చూ అసలు నన్ను చూసినప్పుడల్లా నవ్వేస్తారనమాట ఫ్యా సార్స్ అందరూ. చి తే నాకు ఇంకో మెమరబుల్ ఒకటి ఒకటి ఉంది నాకు ఒక మెమరీ. నాకు ఫస్ట్ కా అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ అంటారు కదా ఈ స్టడీస్ని, పోస్ట్ గ్రాడ్యుయేట్కి వెళ్ళిన తర్వాత అక్కడ కాలేజీలో గొడుగు ఎత్తుకెళ్ళాను అనమాట, వర్షం వస్తుందని. అక్కడ పెట్టి ఎవ్వరు లేరు కదా అని చెప్పి ఫ్రెండ్స్ హాస్టల్లో ఉంటారు కదా, హాస్టల్ రూమ్ వరకు వెళ్ళొద్దామని వెళ్ళాను అనమాట. తిరిగి వచ్చేసరికి గొడుగు మాయం. రాగానే క్లాస్ రూమ్కి సార్ రాగానే, సార్ నా గొడుగు ఎవరో తీసుకెళ్ళిపోయారు సార్, కాదు దొంగిలిచ్చారు సార్ అన్న. ఆయనుండి ఏంటమ్మా కాలేజీకి వచ్చి కాలేజీ అయిపోయినా ఇది అంటే, ఆ సార్ కొంచెం మంచి వాళ్ళే, చాలా క్లోజ్గానే ఉంటారు మామూలుగా. అంటే వాళ్ళ ఏజే డిఫరెన్స్ అండి, అంతేగాని వాళ్ళు కూడా మామూలుగానే మాట్లాడతారు. నాకేమో ప్రొఫెసర్లు అలా అలా అనిపిస్తుంటుంది అనమాట. నేనే అంత హైప్ చేసుకుంటాను, వాళ్ళు వాళ్ళేమో సాధారణంగా. అదేంటి శృతి నువ్వేమో చిన్నపిల్లలు స్కూల్కి వచ్చి నా వాడు కొట్టేశాడు వీడు కొట్టేశాడు అన్నట్టు కంప్లైంట్లు ఇస్తున్నా తల్లి అంట. మన నేను అప్పటికి వచ్చి ఒక టూ మంత్సే అయ్యింది కాలేజీకి. ఇంట్రడక్షన్స్ పరిచయాల వరకే అయ్యాయి, లెసన్స్లోకి వెళ్ళిపోయాము. ఇంకా డీప్గా ఒక్క ముక్క బుర్రకెక్కట్లే, ఏదో వాళ్ళది వీళ్ళది చూసి రాసుకోవడం, వాళ్ళు చెప్పే వాళ్ళు ఏమో నోటితో చెప్పేసి వెళ్ళిపోతున్నారు, మనమేమో తెలుగు మీడియం నుంచి దూకామన్నమాట ఒకేసారి ఇంగ్లీష్ మీడియంలోకి. ఎనలైసిస్ అని రాసేటప్పుడు కూడా ఎనాలసిస్ ఎనాలైసిస్ అని వస్తాయి ఫార్మసీ కౌన్సిల్ ఫార్మసీల్లో. అలా వచ్చినప్పుడు దాన్ని ఫార్మస్యూటికల్స్ అని ఇవన్నీ చెప్తుంటే నేను కింద మీద పడి గిలగిలా కొట్టుకునేదాన్ని ఆ స్పెల్లింగ్స్ కోసం. నాకు అదంతా చెప్తే నన్ను ఇంకా మీరు అసలు నవ్వలేక చచ్చిపోతారు, వద్దులేండి. అది అది మీకు కొంచెం టచ్లో ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు అంటే నాకు చిన్న చిన్న ఎంత అన్నీ గుర్తుంటాయంటే అన్నీ అసలు ఏదైనా రాంగ్ కాల్ వస్తే వాళ్ళతో ఆడుకోవడం, చాలా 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 కోతి పనులు చేయడం ఎక్కువే చేశానండి నేను. అయితే ఇవన్నీ హాస్టల్ రూమ్లో ఒక ఫ్రెండ్ ఉండేది, అది పెద్ద గజ దొంగ అనమాట. దాని పేరు నేను చెప్పను, దాని ప దాని పేరు మీద ఒక పాటే ఉంది, గజ దొంగ దాని పేరు. ఆ పిల్ల మేము చాలా తక్కువ మంది గ్రూప్ అయ్యేవాళ్ళం అండి. చాలా సరదాగా ఉండేది, చాలా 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 సరదాగా ఉండేది. ఎప్పుడు ఎవరినో ఒకరిని ఎక్కిరించడం, వాడిని ఏదో ఒకటి టీస్ చేయడం ఇవే ఎక్కువ ఉంటాయన్నమాట. అది అంత హర్ట్ అయ్యేటట్టు కాదు, కొంచెం జోక్గా, కొంచెం వాళ్ళు సీరియస్ అవ్వకుండా వాళ్ళు సిగ్గుపడేటట్టు, అదొక రకంగా. అంటే మనం హర్ట్ చేసేది, మన ర్యాగింగ్ చేసేది అంత సీన్ లేదు. మమ్మల్ని ఎవరైనా చేస్తారేమో అని చెప్పి మేము భయపడేవాళ్ళం అండి. ఎందుకంటే మాదే చాలా, ఆడ అందరూ ఎంబీబీ ఎంబీఏ అలా ఉంటారనమాట, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు. మావే చిన్న క్లాసులాగా అనిపిస్తాయి మాకు. ఏమో ఏదో అట్లా అయిపోయింది. కానీ ఇంటర్లో అయితే అంత సరదా ఏమీ లేదండి, దోలు తీర్చేశారు ఇంటర్ మాత్రం నాకు. ఇంటర్ నాకు ఒక బ్యాడ్ డ్రీమ్ నిజం చెప్పాలంటే. అంత అంత స్కోర్ కూడా ఏం రాలేదు. మళ్ళీ ఇంటరు మా ఎప్పుడు అంటే మా అక్కల తర్వాత నేనే కాలేజీకి వెళ్ళింది. వాళ్ళు సరిగ్గా వెళ్ళక నా మీద బడ్జెట్ పడింది అనమాట. ఎవరు వెళ్తున్నా బయట వాళ్ళు నన్ను అలా చూడడం, అయ్యి బాబోయ్ నాకు సిగ్గుగా అనిపించేది, ఏందిరా ఈ కర్మరా బాబు అని. వాళ్ళు బాగానే ఉంటారండి, చెల్లెళ్ళకే అన్ని బాధలన్నీ చెల్లెళ్ళే పడాలి, నాకు కర్మ కర్మ కొట్టుకొని చావాలి, మనం పాట పాడకూడదు. ఏమే నా పేరు శృతి కదా, ఏమే చిత్తే మా నాన్నకి మేనత్త, మీ అక్క లవ్ మ్యారేజ్ చేసుకుంటే నువ్వేమో పాటలు పాడుతున్నావా అనేవాళ్ళు. చా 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 అన్నీ గుర్తుండిపోయి నన్ను చా నాకైతే ఎక్కడికి వెళ్ళినా ఎవరైనా మనల్ని అబ్జర్వ్ చేస్తారు. వీళ్ళు మనల్ని అబ్జర్వ్ చేసి ఏ వెళ్ళి మా నాన్నకి ఏదో చెప్తారు, మీ అమ్మాయి ఎక్కడుంది, మీ అమ్మాయిని ఇక్కడ చూశాను ఇట్లా చెప్తుంటారు. బా ఏంద్రా నాయన ఈ కర్మ. ఇప్పుడు వెళ్ళేది వెళ్ళంది అటు ఉంచండి, మీ అమ్మాయి కాలేజీ నుంచి ఏ రూట్లో వెళ్తుంది, ఈ రూట్లోనా ఆ రూట్లోనా, ఇంతే. అక్కలే లవ్ మ్యారేజ్లు చేసుకుంటే చెల్లెళ్ళ పరిస్థితి దుర్భరం కంటే దుర్భరం, దుర్భరాతి దుర్భరం అయిపోద్దండి. అది అట్లా ఇట్లా అవదనమాట. కర్మ అనుభవించక తప్పదండి. అప్పుడేమో కాలేజీకి వెళ్ళేటప్పుడేమో వాళ్ళ అక్క లవ్ చేస్తుంది, వాళ్ళ అక్క లవ్ చేస్తుంది అని సాగొట్టేవాళ్ళు. సరే బా కాలేజీకి వచ్చేసావు నాన్న, ఈ దరిద్రం అంతా పోయింది అనుకుంటే ఇక్కడ వాళ్ళేమో మీ అమ్మాయి కాలేజీకి వెళ్తుందా అని అడుగుతారు. ఈ అన్నీ పోయి పోస్ట్ గ్రాడ్యుయేట్కి వచ్చిన తర్వాత ఏమో మనమే మనకేమో అంత మెచ్యూరిటీ రాక కామెడీగా అయిపోతుంది లైఫు. అన్నీ అనుభవించేసి హాయిగా బిర్యానీ చేసుకొని తిందాం అంతే కదా. ఇప్పుడైనా కరెక్ట్గా భర్త సరిగ్గా ఉండి నన్ను బాగా చూసుకుంటే చాలు అనుకుంటున్నానండి. అది ఈ జన్మలో జరిగేటట్టు కనిపించట్లేదు, జరగదు కూడా. ఎందుకంటే మనసు అనేది ఉండాలండి. మనసు కాకపోయినా దానికి సంబంధించి ద్రోహం చేయకూడదు అనేది వాళ్ళల్లో పుట్టాలి. అసలు మనం ఎందుకు మ్యారేజ్ చేసుకున్నాంరా అని వాళ్ళకి అనిపించాలి. అది లేకుండా నా తమ్ముడు నా తమ్ముడు వాడు సోంబేరైనా నేను డబ్బులు సంపాదించి పెడతాను, వాడే నా లైఫు అని వాళ్ళకి సం వాళ్ళ సం బంధువుల చేత వాళ్ళ చేత వీళ్ళ చేత అడిగించడం, మా తమ్ముడు ఏం తప్పు చేశాడు తిని కూర్చుంటాడు.